అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రేమ్ కుమార్ తాడిశెట్టి, బడ్జెట్ మామ గ్రూప్కి స్వాగతం. తూర్పు ఫేసింగ్లో కట్టినటువంటి బిల్డింగు మీకు చూపించబోతా ఉన్నానండి. నలభై ఎనిమిది గజాల్లో మనకి ప్రాపర్టీ అయితే అందుబాటులో ఉందన్నమాట. చిన్న ఫ్యామిలీకి చక్కగా సరిపోయే బిల్డింగ్ అనమాట. సో ఈ హౌస్ అయితే పూర్తిగా చూడండి, వన్ బిహెచ్కే చాలా అంటే చాలా బాగుంటుంది. సో అంటే తక్కువ బడ్జెట్లో ఏమండి, మరి ఏంటంటే కొంతమంది వీడియోస్ చూడగానే ఏమంటారంటే, ఏమండి మరి ఎలాంటి వీడియోస్ ఎలాంటి ప్రాపర్టీస్ చూపిస్తున్నారు ఏంటంటే, ఏమండి ఇల్లు లేని వాళ్ళు ఈ రోజుల్లో చాలామంది ఉన్నారండి. వాళ్ళకి కనీసం ఈ రోజుల్లో బయట రేకుల షెడ్లో కానివ్వండి, లేకపోతే ఎక్కడెక్కడో ఉండటం కంటే వేరే వాళ్ళ ఇళ్లలో ఉండడం కానీ, రెంట్ల హౌసెస్లో ఉండడం కానీ కంటే కూడా ఇటువంటి చిన్న ఇల్లు అయినా సరే సొంత హౌస్ అనే ఫీలింగ్ అయితే కలుగుతూ ఉంటుంది. సో అందుకని నేను చిన్న బడ్జెట్లో నేను తీసుకొస్తా ఉన్నానండి. Budget Mama Group అనే పేరు కూడా నేను పెట్టింది అందుకేనండి. సో అందుకని నేను చిన్న చిన్న హౌసెస్, అదేవిధంగా మనకి బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉన్నటువంటి హౌసెస్ అన్నీ తీసుకొస్తా ఉన్నాను. అది బీఫామే కానివ్వండి, పట్టా అయినా కానివ్వండి, ఇంక వేరేది ఏదైనా కానివ్వండి, ఒక చిన్న ఫ్యామిలీ గడపడానికి మంచి హౌస్ అయితే నేను చూపించబోతున్నానండి. ఇది చూసుకోవచ్చు. మీరు చూసుకున్నట్టయితే ఎంట్రన్స్ గేటు, అదేవిధంగా లోపలికి వస్తే కనుక ఇదంతా హాల్ అనమాట. ఓకేనండి. సో పూజా మందిరు మీకు వాల్కి ఫిక్స్ చేయడం జరిగిందనమాట. సో ఇది చూసుకున్నట్టయితే మొత్తం హాలు, అదేవిధంగా మీరు అలమార్లు ఇవన్నీ గమనించవచ్చు. మంచి స్పేస్ ఉంది. ఓకేనండి. సో అదేవిధంగా వీళ్ళు రైట్ సైడ్లో అంటే ఇది తూర్పు భాగంలో, అంటే తూర్పు ఫేసింగ్ హౌస్ అనమాట. సో అందుకని ఇది ఆ దక్షిణానికి ఇక్కడ అంటే కరెక్ట్గా ఆగ్నేయంలో మనకి కిచెన్ ఉంటుందన్నమాట. కిచెన్కి బ్యాక్ సైడ్ చూసుకున్నట్టయితే చాలా పెద్ద కిచెన్ అండి. చాలా అంటే చాలా పెద్ద కిచెన్. ఎంత మరి బ్యాక్ సైడ్ చూసుకోవచ్చు, ఇది ఎంత పెద్ద కిచెన్ అనేది మీరు గమనించవచ్చు. ఇక్కడ చూడండి ఎన్ని వస్తువులు పడ్డాయో. అదేవిధంగా దానిపైన సన్సైడ్ కూడా ఉందండి. సన్సైడ్ కూడా ఏవైతే వాడని వస్తువులు ఉన్నాయో అవన్నీ కూడా అక్కడ పెట్టడం జరిగిందనమాట. వాడే వస్తువులు కింద అలమార్లో పెట్టడం జరిగిందండి. సో ఇక్కడ మీరు గమనించవచ్చు, అలమార్లు కానివ్వండి ఇవన్నీ కూడా చక్కగా ఉన్నాయండి. లైటింగ్ ఉంది, చక్కగా గాలి వెలుతురు చక్కగా వేస్తూ ఉంది. ఇదంతా కూడా హాల్ అనమాట. ఓకేనండి. సో ఇక్కడ ఫ్రిడ్జ్ పెట్టుకున్నారు. ఇక్కడ డైనింగ్ టేబుల్ కూడా వేసుకోవచ్చండి. అదేవిధంగా మరి ఎవరైనా బంధువులు వచ్చినా కూడా ఇక్కడ హాల్లో చక్కగా చిన్న మంచం ఒకటి వేసుకొని చక్కగా ఒక ఇద్దరు అయితే విశ్రాంతి తీసుకోవచ్చండి. అదేవిధంగా మరి బెడ్రూమ్ చూద్దాము. బెడ్రూమ్ కూడా మీరు చూసుకున్నట్టయితే ఏ విధంగా వాళ్ళు సెటప్ చేసుకున్నారు అనేది మీరు ఇక్కడ క్లియర్గా వీడియోలో గమనించవచ్చు. ఓకేనండి. సో ఇది బెడ్రూమ్కి ఎంట్రన్స్ అనమాట. సో అక్కడ టీవీ వాళ్ళు అక్కడ కార్నర్లో సెటప్ చేసుకున్నారు. ఇక్కడ చూసుకున్నట్టయితే ఫోర్ ఇంటూ సిక్స్ మంచం అయితే మీకు ఇక్కడ కనిపిస్తూ ఉంది. అదేవిధంగా నైరుతిలో మీకు బీరువా కూడా పెట్టుకోవడానికి స్పేస్ ఉందండి. పైన సన్సైడ్, అదేవిధంగా అలమార్లు ఇవన్నీ కూడా మీరు గమనించవచ్చు. చక్కగా నీట్గా మెయింటైన్ చేస్తూ ఉన్నారండి హౌస్ కూడా. ఓకేనండి, మీరు ఇక్కడ గమనించవచ్చు చిన్న చిన్న వర్క్స్ అయితే ఉన్నాయి, చిన్న చిన్న రిపేర్లు అయితే ఉన్నాయి. అవి అవి కనుక మీరు చేయించుకుంటే, అంటే కింద టైల్స్ కానివ్వండి చక్కగా వేసుకుంటే కనుక, అంటే కింద ప్రజెంట్ గచ్చు ఉంది, మీరు దీన్ని చక్కగా తీసుకొని చిన్న చిన్న అమౌంట్తో మీరు రీమోడలింగ్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఓకే, ఇటువంటి ప్రాపర్టీస్ నేను ఇంకా తీసుకొస్తానండి. సపోర్ట్ చేయండి. మంచి మంచి ప్రాపర్టీస్ మీ సొంతం అయ్యేలా విధంగా నేను తీసుకొస్తానండి. సపోర్ట్ చేయండి. Thank you, thank you so much అండి.